హలో అండి, అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. ఈరోజు నైట్ నేను వండుతున్నాను పనీర్ మంచూరియా. అంటే ఇంట్లోనే వండుతున్నాను. క్యాప్సికమ్ మా ఇంట్లో లేదండి ప్రస్తుతానికి అయితే ఇంట్లో. నేను బినా అంటే క్యాప్సికమ్ లేకుండా నేను ఇంట్లో ఉండే సామాన్లతో ఈ రెసిపీ చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూడండి పూర్తిగా వీడియో. నేనైతే ఉల్లిపాయలు, మిర్చి, టమాటర్ ఎక్కువ తింటామని టమాటర్ మేము కోసుకున్నామండి, మాకు ఇష్టమని. మీకు ఇష్టం లేకపోతే మీరు స్కిప్ చేయొచ్చు. అంత చిన్న చిన్నగా అల్లము, తెల్లుల్లిపాయలు చిన్న చిన్నగా కట్ చేసి పెట్టేసానండి. దాని తర్వాత అయితే కొంచెం పనీర్ని బాగా కడిగి అన్నీ వెజిటబుల్స్ కడిగి కోసాను. దాని తర్వాత పనీర్ని కూడాను బాగా కడిగి మెనమెన నీరుతో కడిగి అంత కట్ చేశానండి ముక్కలని. దాని తర్వాత ఇందులో నేను కార్న్ఫ్లోర్ని కొంచెం కలిపి పెట్టేశాను. కొంచెం ఎక్కువగానే కలిపాను, ఎందుకంటే మా పిల్లలు కొంచెం థిక్గానే ఇష్టపడతారనమాట. కొంచెం జ్యూసీ జ్యూసీగా ఇష్టపడరు, దానివల్లే జ్యూసీగా కూడా ఎవరెవరు ఇష్టపడతారు, కానీ జ్యూసీగా పిల్లలు ఇష్టపడరు. అందుకే దీన్ని బాగా కలుపుకొని పక్కన పెట్టుకుంటాను. దాని తర్వాత మిగతా ప్రాసెస్కి వెళ్తానమాట. దీన్ని ఉండలు లేకుండా కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత అయితే నేను కడాయిలో ఆయిల్ వేసాను. నేను ఆయిల్ అయితే వాడేది సర్సా ఆయిల్ అనమాట. దాని తర్వాత అయితే దీంట్లో నేను కొంచెం పనీర్ కట్ చేసాను, ఏవైతే అవి పనీర్ వేసాను. వేసేసిన తర్వాత కొంచెం ఉప్పు వేసాను అనమాట. ఉప్పు వేస్తే కింద పట్టదు అని ఎవరో అన్నారు, అంటే పట్టకుండా ఉంటుందని. నేను కొంచెం దాన్ని ఇటు అటు తిప్పాను, అప్పుడు అగ్గి వచ్చిందండి, చూస్తున్నారు మీరు. అయితే నేను మామూలుగానే దీన్ని ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. చూడండి, ఇలా పక్కన పెట్టేసుకున్నాను తీసుకుని. ఇవన్నీ ఇంత పన్నీర్ తెచ్చాడు మా ఆయన, పావు తెచ్చిన దాంట్లో మాకు సరిపోతుంది ఫ్యామిలీకి. ఇదైతే ఈ ఆయిల్తోనే నేను వండుకుంటున్నానండి, మరి వేరే ఆయిల్ వేసుకోవట్లేదు. దీంట్లో అయితే మిర్చి వేసుకున్నాను. మా పిల్లలు అయితే ఎక్కువ స్పైసీ తినరనమాట, దానివల్ల కొంచెం వేసుకున్నాను. మీరు ఎక్కువ అగర్ ఇష్టమైతే మీరు చిల్లీ పౌడర్ కూడా అన్నీ కూడా వేసుకోవచ్చు. చూడండి, దీంట్లో నేను తెల్లుల్లిపాయలు, అల్లము చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. నా దగ్గర ఇటు అంటే అందరి దగ్గర ఎవరెవరి దగ్గర చిన్న చిన్నగా కట్ చేసుకున్న మిషన్లు ఉంటాయి, నా దగ్గర రేట్ లేదు, నా చెయ్యే మిషన్ అనమాట. నేను దీంట్లో కట్ చేసుకుని వేసుకున్నాను. దాని తర్వాత అయితే నేను దీంట్లో కరివేపాకు కూడా కొద్దిగా వేసుకున్నాను. ముందే వేసుకోలేదు కరివేపాకు, ఎందుకంటే అది చటపట చటపట అవుతుంది, అప్పుడైతే నాకు తుల్లుతుంది, చాలా చోట్ల తుల్లేసాయి దానివల్లే. దాని తర్వాత అయితే నేను క్యాప్సికమ్ లేదు కదా, దాని గురించి నేను ఉల్లిపాయలు కూడా 2 కట్ చేశానండి. 2 కట్ చేసి పెట్టుకున్నాను, బాగా ఫ్రై చేసుకుంటాను. దానికి ముందైతే దీంట్లో టమాటర్ కూడా వేసుకుంటాను. టమాటర్ కూడా నాకు చాలా ఇష్టం, ఇది పిల్లలకు కూడా ఇష్టమే, ఎందుకంటే సలాడ్లో కూడా నేను వాడతాను కాబట్టి పిల్లలకు అలవాటు అయిపోయింది. దీన్ని కూడా మాకు ఇష్టమైన 2 కట్ చేసుకున్నానండి. క్యాప్సికమ్ అయితే లేదు, దానివల్లే. మీకు అగర్ క్యాప్సికమ్ ఇష్టమైతే క్యాప్సికమ్ వేసుకోండి. దీన్ని అయితే బాగా ఫ్రై చేస్తాను. ఫ్రై చేసుక ముందు అనమాట దీంట్లో ఉప్పు వేసుకుంటాను. ఉప్పు కొంచెం, దాని తర్వాత అయితే కొంచెం కలుపుతాను. కలిపిన తర్వాత కొంచెం దీంట్లో నేను వెనిగర్ వేస్తాను. వెనిగర్, సోయా సాస్, మళ్ళీ పనీర్ వండడానికి మా ఆయన తెచ్చారనమాట. నాకు అనిపించింది నేను పనీరు వండుతాను రోజు కూడాను, ఇలా వండను కదా అని పనీర్ మంచూరియా అని నేను చేశాను. మా ఆయన తిన్న తర్వాత మా పిల్లలు చాలా ఇష్టపడ్డారు. దీంట్లో అయితే ఇదే వెనిగర్ వేసుకున్నాను. దాని తర్వాత సాసెస్ కూడా వేసుకున్నాను కొంచెం కొంచెం కలిపి. ఇంట్లో ఏవైనా వండితే అంటే వేరేలాగా చేస్తే పిల్లలు చాలా ఇష్టపడతారు కదా, దానివల్ల ఇది చేశాను. మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే మీరు కూడా స్కిప్ చేయొచ్చు వెనిగర్ అండ్ సోయా సాస్. దాని తర్వాత అయితే నేను కొంచెం హల్దీ అంటే పసుపు కూడా వేసుకున్నాను. దాని తర్వాత అయితే నేను దీంట్లో మసాలా పౌడర్ అయితే తెచ్చారు కదా మా ఆయన, అంటే పనీర్ మసాలా పౌడర్ కూడా కొంచెం వేసుకున్నాను. కొంచెం ఎక్కువే వేసుకున్నాను అనమాట. దేనికంటే మంచూరియా మసాలా నా దగ్గర లేదనమాట. మీ దగ్గర ఉంటే మంచూరియా మసాలా వేసుకోవచ్చు. నేను ఇంట్లో ఉన్న సామాన్లతోనే చేస్తున్నాను అన్నాను కదా, దాంతోనే చేసుకున్నాను. ఏదైతే నేను పక్కన పెట్టుకున్నానో కలుపుకొని, అది కార్న్ఫ్లోర్ కలుపుకొని పక్కన పెట్టుకున్నాను, దాన్ని కింద మళ్ళీ కలిపేసి వేయాలి, లేకపోతే కిందకి అది గట్టిలాగా అయిపోతుంది. అందుకని నేను దాన్ని బాగా కలుపుకొని దాని తర్వాత దీంట్లో వేసేసాను అనమాట. చూడండి వేసేసాను. దాని తర్వాత దీంట్లో నేను పనీర్ కూడా వేసుకుంటాను. పనీరు నేను ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను కదా, దాన్ని కూడా దీంట్లో వేసుకుంటాను. వేసుకున్న తర్వాత అయితే నేను కొంచెం దీంట్లో కలర్ వేస్తాను అనమాట. ఎందుకంటే కలర్ వేస్తే పిల్లలు రెస్టారెంట్ టైప్గా ఉంటుంది కదా, వాళ్ళు ఇష్టపడతారనమాట. దానివల్ల నేను కలర్ వేయడం జరిగింది.
కలర్ వేయడం జరిగిందనమాట. కలర్ వేసుకుంటాను దీంట్లో అయితే, కొంచెం కలర్ వేసుకుంటాను. దాని తర్వాత అయితే ఇది ఆల్మోస్ట్ అయిపోయింది, ఆల్మోస్ట్ ఇంట్లో అయిపోయింది. ఎందుకంటే కార్న్ఫ్లోర్ కొంచెం నీరు వేగంగా నాగుతుంది కదా, దాని గురించి. చూడండి, నాదైతే మంచూరియా అయిపోయింది. మీకు ఎలా నచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. చూడండి, దీంట్లో కొంచెం నేను కలర్ వేసుకుంటాను పిల్లల కోసం. లేకపోయినా బాగుంటుంది, కానీ పిల్లలు తింటారు కదా ఇష్టపడి, దాని గురించి వేసానండి దీంట్లో. మీకు అగర్ నేను దీంట్లో ఇది చిల్లీ పౌడర్ వేయలేదు, ఎందుకంటే మా పిల్లలు వాటర్ కదా దాంట్లో తింటారు అనమాట. దాని గురించి మీరు కావాలంటే చిల్లీ పౌడర్ వేసుకోవచ్చు. ఈ కలర్ మీరు తీసేయచ్చు, అంటే వెయ్యి స్కిప్ చేయొచ్చు, ఓకేనా? అయిపోయింది మాదైతే. మీరు వండి మీరు తినండి. హ్యాపీ దసరా అండి వన్స్ అగైన్ అందరికీ. Thank you so much for watching అండి.